Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు వచ్చేసి ఎక్కడికి మనము భవానీ ఫ్యాషన్. భవానీ ఫ్యాషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్లియర్గా చేస్తున్నా, మనకు పట్టు చీరలకు పుట్టినిల్లు సిల్క్ శారీస్. మీకు పట్టు శారీస్ అనుకున్నా మీకు ఇక్కడ నుంచి డైలీ వేర్ కాటన్ అండ్ పట్టు శారీస్ మాత్రం స్పెసిఫిక్గా చెప్తున్నా, చాలా చాలా తక్కువ బడ్జెట్లో మనకు భవానీ ఫ్యాషన్ నుంచి వస్తాయి. మీరు మిస్ కావద్దండి. సూరత్ నుంచి మన ఇది మ్యానుఫ్యాక్చరింగ్, ఇది మొత్తం టోటల్గా వరంగల్ నుంచి ఉన్న ఆమె శైలజ గారు ఇక్కడ ఉన్నారు ఓనర్. బట్ ఇక్కడ వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి మీ గురించి చాలా తక్కువ బడ్జెట్లో అందిస్తున్నాడు. Sunita Dharur యూట్యూబ్ ఛానల్, మీ ఛానల్, మీ గురించి పనిచేసే ఛానల్. మళ్ళీ చెప్తున్నా, సూరత్ నుండి ఉండే వీడియోలు ఇవి. మొత్తం ఫ్యాక్టరీలు, కంపెనీలు అండ్ మనకు ఇక్కడ నుంచి మెయిన్ మెయిన్ మంచి మంచివి ఉన్న తెలుగు వాళ్ళ ఫ్యాక్టరీలను కూడా మీ గురించి తీసుకొస్తున్నాను. దీంట్లో హిందీ వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఎక్కువ శాతం తెలుగు వాళ్ళని ఫ్యాక్టరీ వాళ్ళని మీ గురించి తీసుకొస్తున్నా. లాంగ్వేజ్కి ఎటువంటి ప్రాబ్లం అయితే రాకుండా చూసుకుంటున్నా. మీ రూపాయి నా రూపాయి, మీ రూపాయి మాత్రం నష్టపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. మీరు ఇంటికాడ బిజినెస్ చేస్తున్నా, షాప్ పెట్టినా, హోల్సేల్ కావాలనుకున్నా, మీరు పల్లెటూర్లు ఉన్నా, ఫారెన్ కంట్రీలు ఉన్నా, మీకు ఎటువంటి రూపాయి నష్టం జరగకుండా నేను చూసుకుంటా. మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కామెంట్ పెడితే దానికి రిప్లై అనేది నేను ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బిజినెస్ ఐడియాస్ అనేది మీకు ఎంతో గ్రోయింగ్ అవుతుంది. బిజినెస్ చేసే వాళ్ళకు ఉండాల్సింది కొంచెం ఓపిక, దాంట్లో డిజైన్స్ అన్నీ. చాలామంది రేటు చెప్పట్లేదని కామెంట్లు పెడుతున్నారు. రేటు వీళ్ళు హోల్సేలర్స్కి సప్లై చేస్తారు కాబట్టి వీళ్ళు మీకు పెట్టరు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయినా దీని రేట్ అన్నా కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఫోన్ చేసి అడిగినా వాళ్ళు చెప్పేస్తారు, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇక్కడ మనం శైలజ గారితో మాట్లాడదాం. ఆమె బిజీగా ఉండడం వల్ల మనం ఇంకా కొంచెం 5 minutes మనకు టైం ఇచ్చేసింది. టకటక్. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము సూపర్. అసలుకి మీలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మన తెలుగు వాళ్ళకి ఇంకా అవునా కాదండి, ఎంతో మంది సుపరిచయం. మనకు 4 years నుంచి జోడైన ఆమె. బాగా చెప్పండి శైలజ గారు, ఈ వీక్లో కలెక్షన్ ఏం తీసుకొచ్చింది?
పోయినసరికి వచ్చేసి ఫ్యాన్సీలో చూపించాం కదా, అసలు ఒక్కొక్క కస్టమర్ ఎంత హ్యాపీ అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అయినారు. ఎప్పుడు పట్టు చూపిస్తారు ఈ కోసం, మా కోసం ఈసారి ఫ్యాన్సీ అవి కూడా తక్కువ బడ్జెట్లో ఇచ్చాం కదా, ఎన్ని పార్సల్ అయినా లెక్కలేదు.
Okay okay
సో అదే విధంగా ఇంకా చాలా మంది ఏమన్నారంటే ఈసారి పట్టు ఆఫర్లో పెట్టాను, ఎందుకంటే వచ్చేది మనకు ఆషాఢం కాబట్టి.
okay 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 okay
ఇంకా daily wear saris కూడా అన్నారు. so వాళ్ళ కోసమని కొత్త మోడల్స్ ఇప్పటి వరకు మీరు చూడలేదు, నేను చూడలేదు, ఎవరు చూడలేదు.
<laughs> okay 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 okay.
ఆ కొత్త మోడల్స్ కూడా మీకు ఆఫర్లో ప్రైస్ వింటే అందరూ ఆశ్చర్యపోతారు. సో GST అయితే లేదు, ఫ్రీ GST.
GST అనేది లేదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు. GST ఫ్రీగా వచ్చేస్తున్నాయి. మళ్ళీ చాలా చాలా తక్కువ బడ్జెట్లో ప్రైస్ కూడా మీరు వింటారు. మీరు ఇక్కడైతే మనం భవానీ ఫ్యాషన్లో కొన్నిటికి వింటారు, కొన్నిటికి వింటారు, మళ్ళీ చెప్తున్నా అన్నిటికీ కాదు.
సో కొత్త ప్రీ బుకింగ్ శారీస్ కూడా ఉన్నాయి. అవి ఫస్ట్ ఆర్డర్ పెట్టిన ఒక 100 మందికి మాత్రమే.
ఓకే,
అవి కూడా కలెక్షన్ అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన వీడియోస్ అందరూ చూస్తున్నారు, కాల్ చేసి అడుగుతున్నారు, కానీ లైక్స్ మాత్రం తక్కువ కొడుతున్నారు. అర్థం కావడం లేదు. చాలా మంది అంటున్నారు మేడం మీ కలెక్షన్ చూస్తే ఎగ్జైట్మెంట్లో లైక్ కొట్టడం మర్చిపోతున్నామని. సో ఎగ్జైట్మెంట్ కానీ లైక్ అయితే కొట్టండి, చాలా మందికి యూజ్ అవుతుంది.
లైక్ కొడితే ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది మాకు, ఇంకా ఫుల్గా ఇంకా మీ దగ్గరకు తీసుకురావడానికి మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి ట్రై చేయండి, ఓకేనా?
వీడియో ఎక్కువ మనకు రీచ్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. సో ఫటాఫట్ కలెక్షన్ అనేది చూసేద్దాం. సో చూడండి, ఈ సారీకి వచ్చేసి డైలీ వేర్ నుంచి స్టార్ట్ చేద్దాం.
Okay
సో చూడండి అక్క, ఇది వచ్చేసి మనకు సాఫ్ట్ రేనియల్, హెవీ రేనియల్ క్లాత్ వస్తుంది. So
okay, soft heavy రేనియల్ cloth
వచ్చేసి మనకు ఓన్లీ స్టార్టింగ్ 145 రూపీస్ నుంచి.
₹145.
ఇది కూడా మనకు శారీ 145 రూపీస్. సో చూడొచ్చు ఎంత స్మూత్గా ఉందో క్లాత్ కూడా.
ఓకే,
మనకు 630 కంపల్సరీ కట్ వస్తుంది, విత్ పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఇది మనం మీకు హరాంగా ₹250 అమ్ముకోవచ్చు చూడండి. ఇదైతే
సో చాలా మంది డైలీ వేర్లో ఎక్కువ మార్జిన్ పెట్టుకుంటున్నారు, అట్లా చేయకండి, మేము కూడా చూస్తాం కాబట్టి. సో డైలీ వేర్లో వచ్చేసి మీకు 60 ఒక 50 రూపాయల కన్నా ఎక్కువ పెట్టద్దు మీరు.
ఇది మళ్ళీ అట్టయితే చూడండి అప్ప, ఇది 145 అంటే మీరు 200 పెట్టుకోండి అంతే.
ఎక్కువగా పెట్టినా కూడా మన డైలీ వేర్లో ఎక్కువ మార్జిన్ ఉండదు కాబట్టి
ఓకే, దీనికి బాక్స్ ప్లస్ చేసినారంటే 250 పోవచ్చు బహుశా.
ఈజీగా.
మరి నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి చూడండి క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉంటుందో.
ఓకే,
ఓన్లీ ఇది వచ్చేసి మీకు 180 రూపీస్,
బా ఎంత బాగుంది ఇది. క్రష్ శారీస్ అయినా. దీని వచ్చేసి పళ్ళు, మళ్ళీ flower pattern.
180 రూపాయలు మాత్రమే. Flower pattern super frocks కూడా మీరు యూజ్ చేయొచ్చు, క్రాప్ టాప్ యూజ్ చేయొచ్చు, శారీస్ కావాలన్నా కూడా మీరు యూజ్ చేయొచ్చు.
ఓకే, దీనిది వచ్చేసి yellow colour blouse.
సో చూడండి, ఇది వచ్చేసి మన కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ మీరు చూడొచ్చు, ఇంకా వచ్చేసి చూడండి chiffon, georgette, marble and weightless ఇలా అన్ని ఫ్యాబ్రిక్ ఉంటాయి.
Okay,
సో మన దగ్గర వచ్చేసి చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు షిఫాన్లో ఉంది చూడండి.
షిఫాన్లో క్లాత్కు ఒకటి మనకు దాని ఒకటి ఫస్ట్ ఇచ్చింది, క్రష్ సెకండ్. ఇదైతే మనకు షిఫాన్లో వచ్చేసింది. ఇది కూడా మనకు సూపర్గా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకు ఓన్లీ 190 రూపీస్,
ఓకే, ₹190 అంటే చూడండి. ఇదైతే మనకు బా భలే ఉంది క్లాత్ కూడా మనకు.
190 రూపాయలు మాత్రమే.
ఇది ఎంత లెంత్ వచ్చేసి ఎలా ఉంటుంది?
630 కట్ ఉంటుంది కంపల్సరీ.
ఓకే, 630 కట్ ఉంటుంది అంటే చూడండి మనకైతే. ఇదైతే length.
ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి చూడండి మోస్ట్ జార్జెట్ అన్నమాట.
Okay, most georgette
most జార్జెట్లో చాలా ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీరు చూడొచ్చు లుక్ వైజ్ ఎలా ఉందో. ఓన్లీ 199 రూపీస్.
ఓన్లీ 199, 199 మాత్రమే. కలర్ కాంబినేషన్ అండ్ ఇది కూడా మనకు చాలా బాగుందబ్బా.
చాలా చాలా సూపర్గా ఉన్నాయి కలెక్షన్ అయితే. మీరు ఎంత అంటే అంత తీసుకోవచ్చు. సో లిమిట్ అట్లా ఏం లేదు.
ఓకే, మీరు లెంత్ కూడా చూడొచ్చు. ఈ లెంత్ కూడా నేను చాలా హైట్ ఉన్నా కాబట్టి నాకే ఈడి వరకు వచ్చింది చూడండి. బాగా శారీ బాగుంది.
అండ్ నెక్స్ట్ చూడొచ్చు, ఇది వచ్చేసి Pure georgette.
నెక్స్ట్ వచ్చేసి ఏ క్లాత్ ఇది? Okay, pure georgette.
pure జార్జెట్లో floral print వచ్చేసింది. సో దీంట్లో రకరకాల డిజైన్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా చాలా మంది వచ్చేసి మాకు ఫొటోస్ పంపి అని అంటున్నారు.
Okay
ఫొటోస్ అయితే ఉండవండి, ఓన్లీ మాకు మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది.
okay, video call option మాత్రమే ఉందంటే చూడండి. మనకి ఎప్పటి నుంచి వీడియో కాల్ ఆప్షన్ లైవ్లో ఏముంటే అది కొనుక్కోవాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది కొనుక్కొని వెళ్తూనే ఉంటారు.
ఓన్లీ 220 రూపీస్ మనకు.
₹220 అంటే అబ్బా!
₹220. ఇది వచ్చేసి చూడండి బ్లౌజ్.
బాగుందండి, చాలా బాగుందండి క్లాత్ అయితే.
సో ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా ఆఫర్లో కూడా ఉన్నాయి డైలీ వేర్. సో మీరు వీడియో కాల్ చేసినప్పుడే చూపిస్తాం.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనం పట్టు స్టార్ట్ చేద్దాం. సో పట్టులో వచ్చేసి చాలా మంది నాకు పర్సనల్గా కాల్ చేసి అక్క పట్టు ఓకే మీ దగ్గర సూపర్, కానీ మంచి ప్యూర్ బనారస్లో లాంచ్ చేయండి అంటున్నారు. సో మీకోసమే అండి బ్యూటిఫుల్ కలెక్షన్, అసలుకి న్యూ కలెక్షన్, కలర్ కాంబినేషన్గా బనారస్లో మీరు చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
ఓకే. బనారసీలో వావ్!
బార్డర్ వైజ్ చూడండి, కలర్ చూడండి, మొత్తం వివింగ్ చూడండి ఎంత సూపర్గా ఉందో. మొత్తం వచ్చేసి మనకు హైలైట్గా ఉంటుంది చూడండి. శారీ మొత్తం మనకు ఇలాగ డార్క్ కలర్స్ మాత్రమే వస్తాయి వీటిలలో. అండ్ చూడండి బ్లౌజ్ ఇంకా హైలైట్గా ఉంటుంది.
వావ్!
బ్లౌజ్ మొత్తం మనకి ఇలా వీవింగ్ వస్తుంది చూడండి.
ఎంత బాగున్నాయి కదా అసలుకి.
బ్లౌజ్ కూడా మనకు చాలా ఇట్లా వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్ సూపర్ అసలుకి. సో ప్రైస్ మాత్రం రివీల్ చేయను, అట్లానే ఎక్కువ ప్రైస్ ఏం కాదండి, మీరు కాల్ చేసినట్లయితే నేను చెప్తాను. సో లుక్ వైజ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో మనకు శారీ వచ్చేసి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
చాలా మంది అడుగుతున్నారు బనారస్ వచ్చేసిందని. ఇందులో చాలా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడడానికి ఇది ఎంతో సూపర్గా ఉంది అసలుకి. దీంట్లో కలర్స్ వచ్చేసి
అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి వీటిలలో.
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయి మినిమం దీంట్లో వచ్చేసి?
వీటిలలో వచ్చేసి కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ చూపిస్తారు.
అరే అరే శివ ఏయ్.
సో వీటిలలో వచ్చేసి మనకు 3 కలర్స్ ఉంటాయి. సో నెక్స్ట్ చూడండి బనారసి కాన్సెప్ట్లోనే.
ఓకే.
సో ప్యూర్ అండి, క్వాలిటీ కూడా మీకు అసలు ఇంత కూడా డిఫరెంట్ ఉండదు, ప్యూర్ వస్తుంది. సో చూడండి కింద వైపు వచ్చేసి బార్డర్ చూడండి ఎంత సూపర్గా ఉందో. మొత్తం మనకు టెంపుల్ బార్డర్ అనేది వచ్చింది, చాలా హైలైట్, చాలా చాలా హైలైట్గా ఉంది డిజైన్ అయితే.
దీనికి కూడా మనకు లట్టకన్స్ టైప్లో వచ్చేసింది.
న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
సో చూడొచ్చు. ఇవి వచ్చేసి మీరు కాల్ చేస్తే నేను ప్రైస్ అనేది రివీల్ చేస్తాను, చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. సో చూడండి దీనికి వచ్చేసి బ్లౌజ్కి బార్డర్ అనేది వచ్చింది, ఇలాగా బార్డర్ అనేది వచ్చింది.
ఓకే.
శారీ మొత్తం మనకి ఇలా గ్రాండ్గా ఉంది
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది నిజం చెప్పాలంటే. ఒకసారి వేసుకుంటే మీకు అర్థమవుతుంది ఆల్రెడీ.
చూడొచ్చు. వీటిలలో కూడా చాలా కలర్స్ ఉంటాయి, అంటే 4 కలర్స్ ఉంటాయి.
ఓకే.
సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. సో నెక్స్ట్ డిజైన్ చూడండి,
ఓకే. ఇప్పుడు ఇవల్ల బనారస్లోనే ఎక్కువ చూపిస్తున్నారు ఈసారి మొత్తం వీడియో.
బనారస్లో. సో
ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం మళ్ళీ మనం colour combination red and green.
Bottle green వచ్చింది, మళ్ళీ రెడ్ మంచిగా ఉంది. సో చూడండి ఎట్లా ఉంది మనకు గ్యాప్ బోర్డర్లో మనకు కట్ వర్క్ బార్డర్ టైప్ వచ్చింది అన్నట్టు డిజైన్ మనకి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Gap బార్డర్లో మనకు డిఫరెంట్. అదే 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 అదే.
సో చూడొచ్చు, అన్నిట్లో కూడా కలర్స్ అనేవి మేము వీడియో కాల్ చేసినప్పుడు చూపిస్తాము. సో ఎన్ని వస్తాయి ఏంటి అనేసి. సో ఏ చూపిస్తే మీరు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుందండి.
ఓకే, చూడండి నేను వేసుకుంటున్నా, చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
సో చూడొచ్చు మీరు లుక్ వైజ్ ఎంత సూపర్గా ఉందో.
చాలా చాలా సూపర్ ఉంది అసలు. నెక్స్ట్ మళ్ళీ దీనికి సంబంధించి
సో నెక్స్ట్ కూడా బనారస్ చూపించి ఆ తర్వాత పట్టులో స్టార్ట్ చేస్తాను.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి ఈ డిజైన్ చాలా చాలా ట్రెండ్లో ఉంది ఈ డిజైన్.
ఓకే.
సో చూడొచ్చు. సో ఈ శారీస్ మీరు కట్ వర్క్ లేస్ బార్డర్తో కూడా సూపర్గా హైలైట్ చేయొచ్చు. సో చూడండి మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది మనకు, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ విత్ మనకు హెవీ సిరోస్కి డైమండ్ కూడా మనకు అటాచ్ చేసి ఉంది.
వావ్!
సో వీడియోలో ఎట్లా ఉందో తెలియదు కానీ ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం వచ్చేసి మొత్తం శారీ అంతా ఉంది సిరోస్కి ఇది కూడా మన హెవీ సీరియస్కి వస్తుంది.
సిరోస్కి షైనింగ్ బాగా కనబడుతుంది.
మనం ఇట్లా తీసినా కూడా రాదు, చాలా బ్రాండెడ్గా వస్తుంది.
ఓకే ఓకే.
చూడొచ్చు మీరు ఎంత సూపర్గా ఉందో.
బట్ ఈ శారీ లెంత్ వచ్చేసి ఎలా ఉంటుంది?
630 కంపల్సరీ కట్ ఉంటుంది.
ఈ శారీ కూడా మనకు 630 లెంత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అంటే చూడండి మనము
సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు బూటీస్ బూటీస్ వచ్చింది బ్లౌజ్ మటుకు మనకి. మీకు ఇలాంటి బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు అంటే మన దగ్గర ఆల్రెడీ తయారు చేపిస్తాం కదా ఇలాంటి మగ్గ వర్క్ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు మీరు కావాలంటే.
మనకి బాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి ఎంత బాగుందో, సూపర్ ఉంది అసలుకి.
సో చూడండి ఎంత సూపర్గా ఉందో మనకు లుక్ వైజ్ కూడా.
ఓకే చూడండి మనము దీనికి సంబంధించిన ఓకే
ఇది వచ్చేసి ఇందాక చూపించిన దాంట్లో కలర్స్ అన్నమాట.
ఓకే
సో ఈ డిజైన్లో కూడా ఉన్నాయి. సో ఇందులో కలర్స్ కాంబినేషన్ ఈ శారీస్లోనే కూడా మీకు ఈ రకంగా కలర్స్ అనేటివి వస్తాయి.
ఓకే
సో మీరు చూసుకోవచ్చు.
ఓకే. దీంట్లో వచ్చేసి డిజైన్స్ మళ్ళీ మనము అప్పుడు చూపించలేదు, ఇప్పుడు దానిలో సెట్కి సంబంధించింది చూపిస్తున్నారు. దీనికి సంబంధించిన కలర్స్ కూడా మనకు ఉన్నాయి చూడండి, ఎలా ఉన్నాయో చూద్దాం. బా
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు ప్యూర్ జార్జెట్లో.
ఓకే ఓకే. నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం.
సో ఇంకా ఇది లాంచ్ కాలేదు ఈ కలెక్షన్ అయితే. మనకు లైన్స్ టైప్ వస్తుంది, ప్యూర్ జార్జెట్లో వస్తుంది. ఇంతకుముందు మనం విస్కోస్లో చూస్తున్నాం ఇలాంటి డిజైన్, ఇప్పుడు తక్కువ బడ్జెట్లో మీకు ఫ్యాన్సీలో తీసుకొచ్చాం అనమాట. ఓన్లీ 320 రూపాయలు, 20 రూపాయలు
బాగుంది. 320 రూపాయలకి ఈ బ్లౌజు, ఈ శారీ చూడండి.
శారీతో పాటు మీకు 6 పీసెస్ వస్తాయి. డిఫరెంట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది మంచిగా మనకి.
ఫాయిల్ ప్రింటా? Okay, foil print
Foil print georgette fabric and price కూడా రీజనబుల్. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ ట్రెండ్లో ఉంది. ఇది చూడొచ్చు, మనకు లైట్ వెయిట్గా ఎంత సూపర్గా ఉంటుంది.
చూడండి.
దీని కాంబినేషన్ బ్లౌజ్ చాలా హైలైట్గా ఉంది చూడండి.
అవును, లైన్. దీంట్లో కలర్స్ వచ్చేసి ఎన్ని ఉన్నాయి?
ఓన్లీ 320 రూపీస్. కలర్స్ వచ్చేసి వీటిలలో మనకు కలర్స్ చూడొచ్చు, 6 కలర్స్ ఉంటాయి చూడండి.
Okay, 6 colours.
కలర్స్ వచ్చేసి మనకి.
1 2 3 4 5. బాగున్నాయి అసలు.
అండ్ నెక్స్ట్ చూడండి, మనకు వచ్చేసి కాపర్ పట్టు శారీస్. సో కుప్పడం పట్టు కూడా అంటారు. సో ఇంత ప్యూర్ ఏం కాదు, ఇవి వచ్చేసి మనకు మీడియం క్వాలిటీ ఉంటాయి. సో చూడండి, బెనారస్ టైప్లో మనకు మీడియం క్వాలిటీ చాలా చాలా హైలైట్ అండ్ లాట్లలో ఇస్తున్నాం. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే,
ఓకే, 350, 350 రూపాయలు మాత్రమే.
350 రూపాయలు మాత్రమే. సో చూడండి, మీకు ఫోల్డ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడొచ్చు, గ్రీన్ కలర్ శారీ అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా మెరూన్ టైప్ వచ్చింది, ఫుల్ మెరూన్ టైప్ వచ్చింది.
ఓకే, గ్రీన్ కలర్ శారీ ఇది. పళ్ళు వచ్చేసి మనకు అబ్బా ఎంత బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే ఇట్లా,
సో ఈ ఫోల్డ్ రాదు కానీ మీకోసం అయితే ఫోల్డ్ ఇప్పాల్సి వచ్చింది.
నిజంగంటే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మనకు పళ్ళు ఈ రకంగా రావడం మాత్రం ఫస్ట్ టైం లాంచ్ చేసిండ్రు.
అండ్ ఓన్లీ 350. వీటిలలో కలర్స్ కూడా ఉంటాయి. సో మీరు 100 కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే,
సో వీటిలలో మనకు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీ ఇష్టం. సో చూడొచ్చు,
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ జెరీ దాంట్లో ఉంది చూడండి, బాగా చూడండి, బాగా గమనించండి. మళ్ళీ బ్లౌజ్ పళ్ళు ఒకటే కలర్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి
కాంట్రాస్ట్లో వచ్చింది. నెక్స్ట్ చూడండి, వచ్చేసి ప్యారెట్ పట్టులో. సో ఇంతకు ముందు కూడా లాంచ్ చేసాం.
ఓకే
సో ఫ్యాబ్రిక్ కొంచెం డిజైన్స్ తేడాతో ఈ మీ ముందుకు వచ్చేసింది. ఓన్లీ 599 ప్రైస్లో, 599.
ఓకే, 599. ఓకే,
చూడండి, ఎంత సూపర్గా ఉందో, చాలా చాలా షైనబుల్గా ఉంది. సో బాక్స్ అన్న వాళ్ళకి బాక్సెస్ కూడా ఇస్తున్నామండి. బాక్స్ తీసుకుంటే మీకు 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
సో అందరికైతే తెలుసు. సో చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ కూడా బాగా పెద్దగా ఉందిలే.
బ్లౌజ్ కూడా పెద్దగా ఉంటుంది. అండ్ మనకు ఏదైనా కూడా ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీరు ఎక్కువ మొత్తంలో కూడా తీసుకోవచ్చు. సో లుక్ వైజ్ కూడా చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. మనకు పళ్ళు అండ్ లెంత్ కానీ కరెక్ట్గా ఉంటుంది.
బాబా.
ఓన్లీ 599. కలర్స్ చూసేద్దాం వీటిలలో.
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ ఎన్ని ఉన్నాయి చూసి.
కలర్స్ వచ్చేసి 4 కలర్స్ వస్తాయి వీటిలలో వచ్చేసి మనకు రన్నింగ్ కలర్స్ వస్తుంది.
ఓకే, 4 కలర్స్ ఉన్నాయంటే చూడండి. Okay
Royal blue, pink and bottle green and red చూపించాము.
ఓకే, బట్ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
అండ్ మన దగ్గర వచ్చేసి 10,000 నుంచి start.
Okay, cash on delivery ఉందా?
Cash on delivery ఉంది. 30% పేమెంట్ చేయొచ్చు.
ఓకే, 30% క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ చూడొచ్చు, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా మనకు ఓన్లీ 599, 99.
ఓకే ఓకే, 500 చూడండి, 599 అంటే చూడండి మనకి ఎలా ఉందో చూడండి.
గ్యాప్ బోర్డర్లో మీనాకారి బోర్డర్ వచ్చేసింది. చాలా హైలైట్గా ఉంది శారీ మొత్తం మనకు పికాక్తో హైలైట్గా
కానీ ఎక్కడ గ్యాప్ కూడా లేదు అసలు శారీ.
గ్యాప్ లేకుండా మొత్తం మంచిగా వచ్చింది వీవింగ్ అనేది. అండ్ ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
బా ఎంత బాగుంది కదా అసలుకి.
సో ఈ ఆఫర్ మాత్రం ఈ వీకే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ మనకు వేరే ఆఫర్స్ వస్తే
ఓకే, 100 మెంబర్స్కి మాత్రమే ఇది సప్లై చేయబడతాయి. మనకు అంత లిమిటెడ్ స్టాక్ అనేది తయారయ్యింది కాబట్టి మళ్ళీ ఎక్కువ మంది చేసినా కూడా అందదు కాబట్టి వీడియో పని నెంబర్ని ఎవరు కాల్ చేస్తే వాళ్ళకి మాత్రమే.
వీటిలలో కలర్స్ కూడా చూడండి. వీటిలలో కూడా మనకు 4 కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే, 4 కలర్స్ దీంట్లో వచ్చేసి.
సో చూడొచ్చు.
ఓకే, దీంట్లో వచ్చేసి 4 కలర్స్ చూసేసిందిగా.
అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి. సో ఫ్యాబ్రిక్ ఏంటని అందరూ అడుగుతారు. ఇది వచ్చేసి మనకు లైట్ వెయిట్ ఇమిటేషన్ పట్టు శారీస్, ప్యూర్ కాదండి, ప్యూర్కి సంబంధించి ఇమిటేషన్స్.
ఓకే
సో అన్ని లైట్ వెయిట్గా ఉంటాయి.
ఓకే
ఎంత వెయిట్ ఉంటాయి అనేది మీకు వీడియో కాల్లో వెయిట్ మిషన్ మీద పెట్టి మరీ చూపిస్తాం మేము, ఎందుకంటే మీకు ట్రస్ట్ కోసం, మీరు సేల్ చేసేవాళ్ళు కాబట్టి.
ఓకే.
సో చూడండి, ఇది కూడా మనకు ఓన్లీ 580 రూపీస్,
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక మనకు పళ్ళు వచ్చేసి శారీ వచ్చేసి.
580 రూపాయలు మాత్రమే ఇది.
ఓకే, 500.
580,
అబ్బా,
580 రూపాయలు మాత్రమే.
ఎంత బాగుంది అసలు శారీ అయితే, జబర్దస్త్ ఉంది అసలుకి.
అండ్ చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
వా, ఎందుకంటే చాలా బాగుంది. మెత్తగా కూడా ఉంది, మళ్ళీ రఫ్గా అనేది ఏం లేదు, సాఫ్ట్నెస్ బాగుంది.
చాలా సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది.
ఇలా సాఫ్ట్నెస్ ఉంటే
అండ్ బార్డర్ కూడా మనకు గ్రీన్కి బాటిల్ గ్రీన్ హైలైట్, కాంట్రాస్ట్ కాకుండా కొంచెం కాంట్రాస్ట్లో చాలా చాలా హైలైట్గా ఉంది. అండ్ కలర్స్ కూడా చూసేద్దాం. అన్ని కలర్స్ సూపర్ అండి అసలుకి.
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం మనం.
చూడండి,
ఇక కలర్స్ కూడా.
4 కలర్స్ వస్తాయి.
ఓకే
అండ్ చూడొచ్చు మీరు దీనికి సంబంధించి మన కూడా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనము.
అండ్ నెక్స్ట్ చూడండి,
ప్రతిదీ పట్టు శారీలలో మారుతూనే మారుతూనే ఎన్ని డిజైన్లు వస్తాయి, కొత్త డిజైన్స్ ప్రతి.
డిజైన్స్ అయితే కొత్త డిజైన్స్, ప్రతి డిజైన్ మనకు కొత్త డిజైన్. ఇది కూడా చూడండి, ఓన్లీ 599.
ఓకే, 599, 599.
సో నేను ప్రైస్ ఇక్కడ చేంజ్ అవుతుందో చెప్తాను చూడండి.
ఓకే, 599 అంటే చూడండి, ఇదైతే పట్టు శారీ.
మనం అన్ని షైనబుల్గా సూపర్ లైట్ వెయిట్గా
వా, మన వాళ్ళు ఏదైనా టెస్ట్ చేయాలనుకున్నా 4 శారీస్ తీసుకోవాలనుకున్న సెట్, 1 సెట్ తీసి.
సెట్ 1 సెట్ అసలుకి చాలా మందికి పంపించాం. 1 సెట్ పోయిన వీడియో వన్ సైడ్ పంపిస్తే ఈసారి వీడియోకు 20,000 1 lakh పైన తీసుకుంటున్నారు. సో హ్యాపీగా అనిపిస్తుంది.
అంతేలేండి, వాళ్ళు ఒకసారి చూస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయిపోతారు.
వాళ్ళు ఎందుకు వన్ సెట్ తీసుకుంటున్నారు అంటే ఒక షాక్లో ఉండి తీసుకుంటున్నారు. ఏంటి ఇంత మంచి శారీ అంటే 400 300 అని చెప్పి ఒక సెట్ తీసుకుంటున్నారు.
తక్కువ రేటా?
సో అందుకని పంపిస్తున్నాం.
ఓకే చూడండి డిజైన్లు చూడండి.
సో వన్ సెట్ తీసుకున్న వాళ్ళైతే మొత్తం అమౌంట్ పే చేయాల్సి ఉంటుందండి.
ఓకే
సో ఎవరైతే 10,000 పైన ఉంటుందో వాళ్ళకి మాత్రమే సిఓడి ఆప్షన్ ఉంటుంది, ఇదైతే గుర్తు పెట్టుకోండి.
ఓకే వన్ side. ఓకే నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ చూడండి, అండ్ ఎంతో మంది మెచ్చిన నచ్చిన శారీస్ అండి మీకోసం వచ్చేసి ఒక్కొక్క కస్టమర్ 10-10 సెట్లు ఈజీగా సేల్ చేశారు ఇవి చాలా బాగా.
టెంపుల్ బార్డర్.
ఎందుకంటే సూపర్ క్వాలిటీ, అసలు ఈ ప్రైస్లో అసలు ఎవ్వరు ఇవ్వరు, మనం ఇస్తున్నాము చాలా చాలా తక్కువ ప్రైస్లో, ఓన్లీ 650 రూపీస్ మాత్రమే.
ఓకే చూడండి మనకు 650 అంటే చూడండి మనకి.
650లో ఇంత మంచి గ్రాండ్ శారీస్ ఇవి వచ్చేసి మీరు 2000కు తక్కువ ఏ కస్టమర్ మీరు అమ్మద్దండి, చెప్తున్నాము.
ఓకే 2000 అమ్మండి అని మనకు శైలజ గారే చెప్పేస్తున్నారు, అంత క్వాలిటీ ఉంది అని.
సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
చూడండి. ఓకే
సో చూడొచ్చు. సో మనకి ఇంత సూపర్ మొత్తం వీవింగ్ అనేది హైలైట్గా వచ్చింది.
ఓకే
అండ్ లుక్ వైజ్ కూడా చూసుకోండి. అండ్ మీకోసం మళ్ళీ రిపీట్ రీస్టాక్ చేయించాము, మళ్ళీ చేయించాము. చాలా మంది ఆర్డర్స్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి.
ఓకే
వన్ సెట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు కూడా పంపిస్తున్నాము. సో టెంపుల్ బార్డర్ వస్తుంది, హైలైట్గా ఉంటుంది. సో చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత హైలైట్గా ఉందో.
ఓకే
4 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయి.
బాగున్నాయి కలర్స్ కూడా, గ్రీన్, రెడ్, పింక్.
వీటికి తగ్గట్టు మన దగ్గర బ్లౌజెస్ సెట్ చేసి తీసుకుంటున్నారు, హ్యాపీగా సేల్ చేస్తున్నారు, మళ్ళీ రిపీట్ రిపీట్ ఆర్డర్స్ ఇస్తున్నారు.
మీరు బ్లౌజ్ సెట్ చేసుకుంటే 2500 ఖచ్చితంగా.
అందుకే మేము ఈజీగా అమ్మచ్చు. అందుకే ఆఫర్లో ఇది కూడా సేమ్ మనకి 599
మళ్ళీ నెక్స్ట్ చూసేద్దాం. ఓకే 599 అంటే చూడండి ఇది కూడా మనకు చూడండి మనము.
మీనాకారి బార్డర్ అనేది వచ్చింది. సో అందరు అనుకుంటారు సేమ్ కలర్ మ్యాచింగ్ వస్తుందని అందరు అంటున్నారు. సో పట్టులో వచ్చేసి మనకు కలర్స్ మారుతాయండి, మీకు చూపిస్తాము. సో డిజైన్స్ చేంజ్ అవుతాయి కదా, మన కలర్ అయితే ఏంటి డిజైన్స్ చేంజ్ అవుతాయి కాబట్టి మీరు ఈజీలీ సేల్ చేయొచ్చు. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు బ్రోకెట్లో ఉంది, బ్రోకెట్ స్టైల్లో విత్ మనకు మీనాకారి బార్డర్ హైలైట్ శారీ అయితే మనం కట్టుకుంటే మంచి లుక్ అనేది వస్తుంది.
అబ్బా బాబా బాబా బాబా.
ఇట్లా చూస్తే మనకు అప్పుడప్పుడు అర్థం కాదు.
ఓకే
సో చూడండి ఈ శారీస్ కూడా చాలా చాలా హైలైట్లో.
ఓకే
అండ్ వీటికి సంబంధించి మనకు 6 కలర్స్ చేయించాము. అందరూ అంటున్నారు రొటీన్ కలర్స్ వస్తున్నాయి అనేసి 4 కలర్స్. సో వాళ్ళ కోసం మనం 6 చేయించాము. Bottle green extra and Rama extra వచ్చేసింది, నావీ బ్లూ కూడా వచ్చేసింది.
okay కానీ నిజమంటే దీంట్లో మాత్రం 2 ఎక్స్ట్రా 3 ఎక్స్ట్రా కలర్స్ వచ్చినాయి.
కలర్స్ అయితే యాడ్ చేసాము.
బాగున్నాయి.
సో చూడండి.
కొంచెం డిఫరెంట్ కలర్ కావాలి ఫ్లవర్ ప్యాటర్న్ మీద పట్టు శారీస్ మీద అంటే ఇది బాగుంది. నెక్స్ట్ ఇంకోటి
అండ్ నెక్స్ట్ చూడండి, ఈ శారీ చూస్తేనే మనకు ఒక దివాళీ అకేషన్ కనబడుతుంది. ఎందుకంటే సో మనకు పటాకాలు వస్తే ఇట్లా షైనింగ్ ఎట్లా ఉంటుందో ఆ రకంగా ఉంది. నాకైతే అట్లా కనిపిస్తుంది శారీ మొత్తం. మనం చాలా చాలా సూపర్గా ఉంది, షైనబుల్గా, న్యూ డిజైన్, కొత్త డిజైన్, కొత్త కలెక్షన్, సూపర్ ఉంది.
ఓకే కొత్త డిజైన్ కొత్త కలెక్షన్ మీరు చూడొచ్చు. దీనికి సంబంధించిన పళ్ళు కూడా నా దగ్గర.
పళ్ళు కూడా ఎంత సూపర్గా ఉందో.
ఓకే ఓకే 650 రూపాయలు.
ఓన్లీ 650 రూపీస్ మాత్రమే, 650 రూపాయలు మాత్రమే.
బాగున్నాయి శారీస్ మాత్రం, ఏం చెప్పాలో తెలుస్తలేదు, నోరిప్పేసరికి చూడండి ఫ్రెండ్స్. అసలుకి బిజినెస్ చేసేటోళ్ళకైతే మీకు ఇంకా ఈజీగా, కొత్తగా బిజినెస్ చేసేటోళ్ళకి ఏం తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతారు అసలుకి. బట్ కన్ఫ్యూజ్ అయినా బాగా క్లారిటీ తీసుకోండి.
సో చూడొచ్చు. సో చాలామంది అంటారు, మేడం మాకు ఒక బడ్జెట్ ప్రాబ్లం అవుతుంది, మీ దగ్గర 20,000 అంటే మీరు ఎక్కడ 1 lakh bill చేస్తారేమో. అట్లా ఏం లేదండి, మీకు కావాల్సిన 20,000 అన్ని కలెక్షన్ తీసుకోవచ్చు. డైలీ వేర్, ఫ్యాన్సీ సెట్ చేసి పంపిస్తాం. మీ బడ్జెట్ ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. సో ఫోర్స్ ఏమీ లేదు.
ఓకే
అండ్ కలర్స్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్ మనకి.
ఓకే, దీంట్లో కూడా 6 కలర్స్.
సో ఎవరైతే మన ద్వారా సేల్ చేస్తారో సింగిల్గా పర్టికులర్ ఒకటే కలర్లో నాకు 1000 అన్నా 100 అయినా కావాలన్నా కూడా పంపిస్తాం.
Okay
Minimum 100 pieces same to same ఒక కలర్లో కావాలన్నా కూడా పంపిస్తాము, ఇది గుర్తుపెట్టుకోండి.
okay ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, అన్ని కొత్త డిజైన్స్ అండి. ఈ డిజైన్ అయితే అసలు మెచ్చని వాళ్ళు ఉండరు, చాలా చాలా హైలైట్గా ఉంది. సో చూడొచ్చు, బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది, బార్డర్ కూడా చాలా సూపర్గా.
ఓకే, కానీ డిఫరెంట్ కూడా ఉంది బాగా,
ఇది వచ్చేసి ప్యూర్ మనకి సంబంధించి ఇమిటేషన్స్. ప్యూర్ అయితే మనకు ఒక 25,000కి తక్కువ ఉండదండి ఈ డిజైన్లో మాత్రం.
ఇమిటేషన్. Okay
so 650 only,
okay, ₹650 అంటే చూడండి మనకు.
650 రూపాయలు మాత్రమే. చాలా లైట్ వెయిట్లో చేయించాము. సో ఒక 700 గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉండదండి, అంతే.
అబ్బా,
సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత సూపర్గా. సో దయచేసి ప్రతి ఒక్కరు ఇప్పుడు సీజన్ మనకు స్టార్ట్ అయింది కాబట్టి, నెక్స్ట్ ఫెస్టివల్ కాబట్టి బాక్స్ పెట్టండి, మీకు మంచిగా సేల్ అవుతాయండి.
అందులో సందేహమే లేదు. ఇవి బాక్స్ పెట్టి అమ్మినారంటే మాత్రం
అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్గా మనకు కనిపిస్తుంది. బార్డర్ బిగ్ బార్డర్ కాంబినేషన్లో
బాబా మీరు వేసుకుంటే దీని లుక్ డబల్గా అనిపిస్తుంది అసలు నిజం చెప్పాలంటే.
మనకు బార్డర్ కూడా అండ్ దీనికి తగ్గట్టు మనకు మ్యాచింగ్ బ్లౌజ్ ఇంకా హైలైట్ అండి, సూపర్ కనబడుతుంది. సో చూడండి వీటిలల్లో కూడా
ఓకే చూడండి, మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద కావాలి అనుకున్న వాళ్ళకి వన్ ఆఫ్ the best.
so మన వాళ్ళ కోరిక మేరకు కలర్స్ ఎక్కువ పెంచాము వీటిలలో.
దీంట్లో కూడా
దీంట్లో కూడా కలర్స్ అనేది పెంచాము. సో చూడొచ్చు,
మీ కోరిక మేరకు కలర్స్ అనేది పెంచిందంటే చూడండి మనకు. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ ఉన్నాయి.
4 4 ఉండేటి 6 6 వేసిండ్రు అసలుకి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ నేను చూపించాల్సిన శారీ, కానీ మన ప్రీ బుకింగ్ శారీ చూపించాను బనారస్ది. సో చూడండి, ఇది నేను కట్టుకున్న శారీ.
ఓకే, ఓహో నేనే అడుగుదాం అనుకున్నా, శారీ ఇంత సూపర్ ఉంది, ఇదే ఈ మోడల్ సంబంధించి మన వాళ్ళకి చూపించండి అని అనుకున్నా, బాగా చూపించేసాను.
సో చూపించలేదు. సో ఇది చూడండి, దీంట్లో మన కలర్స్ కూడా వస్తాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 రూపీస్, 699.
ఓకే, 699.
సో చూడండి, ఇది వచ్చేసి మనకు డిఫరెంట్ కలర్లో చూపిస్తున్నాను, ఎంత సూపర్గా ఉంది చూడండి.
ఓకే ఓకే, చూడండి దీనికి సంబంధించిన పళ్ళు మీరు చూడొచ్చు ఎంత సూపర్ ఉందో.
లేడీస్కి 99% పింక్ అంటే నచ్చుతుంది. అండ్ గ్రీన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది combination, pink and green. So చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
అబ్బా,
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్, లేదు అంటే వర్క్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చండి, మీకోసం అంతా రెడీ చేసి ఇస్తాము.
ఓకే
సో చూడండి ఇట్లా ఉంటుంది లుక్ వైజ్ మనకి.
ఓకే, చాలా బాగుంది అసలు నిజంగా.
అండ్ దీనికి సంబంధించి మనం కలర్స్ కూడా చూడొచ్చు, ఎంత సూపర్ గా ఉందో.
ఓకే, కలర్స్ చూసేద్దాం దీనికి సంబంధించి.
ఇదైతే ఆల్రెడీ నేను కట్టుకున్న కలర్.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకు గ్రే కలర్ లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో, డిఫరెంట్ ప్యాటర్న్ లో చేయించాము.
ఈ కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి అసలుకి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు వరకు చీరలు చూసినది ఒక ఎత్తు, ఈ చీరలు మాత్రం ఇంకొక ఎత్తు అసలుకి.
సో మీకు చూసినప్పుడు బరువుగా అనిపిస్తుంది. సో నేను కట్టుకున్నాను చూడండి, ఎంత లైట్ వెయిట్ గా ఉందండి. సో అందుకే మీకు చెప్పడం కోసం నేను ఒకసారి కట్టుకొని చూపిస్తాను అన్నమాట.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేదా.
అండ్ చూడండి మనకు సేమ్ ప్రైస్ లో ఇంకో బ్యూటిఫుల్ శారీ 699లో ఇంకో బ్యూటిఫుల్ శారీ అయితే వచ్చేసింది మీ ముందుకు.
ఇది 699, 699 చూడండి. ఇదైతే
ఎంత సూపర్ గా ఉందో చూడండి, చాలా లైట్ వెయిట్ సిల్వర్ వీవింగ్ లో హైలైట్.
చూడండి మనకి ఎలా ఉంది చూడొచ్చు. ఓకే
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు blouse.
Okay,
and look wise కూడా చూడండి ఎంత soft and shining light weight super గా ఉంది.
shineable ఉంది అసలు శారీ. శారీ దగదగ దగదగ అసలుకి మెరిసిపోతుంది అసలుకి అయితే.
సో దీంట్లో కూడా కలర్స్ చూసేద్దాం.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఇప్పుడు వేసిన ఒక 4 శారీస్ నుంచి మాత్రం కలర్స్ వావ్ అనిపించేటట్టుంది అసలు. నిజంగా అంటే ఎప్పుడు చూడని కలర్లలో వచ్చేసినాయి శారీస్.
అండ్ అన్ని డిఫరెంట్ కలర్స్ లో చేయించామన్నమాట ఈ శారీకి. So 4 colours.
okay,
And చూడండి వచ్చేసి మనకు కలంకారీ వీవింగ్ లో.
ఇంకొకటి కూడా చూసేది.
సో పోయినసారి వచ్చేసి లాట్లలో చాలా మంది తీసుకున్నారు, మళ్ళీ ఒకసారి రీస్టాక్ చేయించాం మీకోసం.
ఓకే Okay
Only 599 rupees. So frocks stitching చేసే వాళ్ళు చాలా మంది ఎక్కువ మొత్తంలో తీసుకున్నారండి, ఫ్రాక్ స్టిచ్చింగ్ కైనా అండ్ శారీస్ కైనా.
okay,
సో వచ్చేసి మీ ముందుకు వచ్చేసింది ఓన్లీ 599 ప్రైస్లో. అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట.
ఓకే, చూడండి మనకు చాలా చాలా సూపర్ ఉన్నాయి మనకు ఫ్లవర్ ప్యాటర్న్తో ఇవైతే మనకు సూపర్గా ఉన్నాయి చూడండి.
వీటిలో మనకు రకరకాల డిజైన్స్, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో ఉంటుంది.
సో చూడొచ్చు.
ఇదైతే మనకు సెట్ అనేది ఇంకా ఒక 6 అయితే 4.
ఇవి వచ్చేసి మనకు అండ్ 8 పీసెస్ వస్తాయి, కానీ కొన్ని చూపిస్తున్నాం.
ఓకే
ప్రైస్ వచ్చేసి 699, సారీ మిస్టేక్ అంటే 699 రూపీస్.
ఓకే, 699.
సో ఇది 599.
ఓకే
సొంత కలంకారీ కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యాము. సో ఇది వచ్చేసి మనకు 599.
ఓకే, ఓ బాబా బాబా, బొమ్మలే బొమ్మలే అసలుకి.
సాఫ్ట్ లైట్ వెయిట్ మనకు సాఫ్ట్లో కలంకారీ. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో, ఎంత సూపర్గా ఉందో.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
ఓహో చూస్తున్నా.
సో వీటిలలో అయితే ప్రీవియస్ వీడియో నుంచి మనకు ఒక్కొక్కరు 50-50 పీసెస్ తీసుకున్నారు బొట్టికున్న వాళ్ళైతే.
ఓకే ఓకే, దీనికి సంబంధించిన కలర్స్ వేరు వేరుగా ఇవి కూడా మనకు కలర్స్ డిజైన్స్ అంత డిఫరెంటే.
అండ్ చూడండి వీటిలలో మనకు కలర్స్ డిజైన్స్ వేరే వేరే వస్తాయి. Designs different, colours different. So చూడొచ్చు వీటిలలో 6 పీసెస్, 8 పీసెస్, 10 అయినా కూడా తీసుకోవచ్చు, మినిమం తీసుకోవచ్చు.
ఓకే, దీంట్లో వచ్చేసి 10 అయినా తీసుకోవచ్చు అంటే చూడండి మనకి.
డిజైన్స్ కలర్స్ వేరే వేరే ఉంటాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ చూపించే శారీ చాలా branded sari, branded collection. So price అయితే నేను మీరు కాల్ చేస్తే చెప్తాను ఎంత సూపర్గా ఉందో.
అది చూసేయాల్సిందే.
ఫ్యాబ్రిక్ అయితే మనకు సాఫ్ట్ వస్తుందండి, ప్యూర్ సాఫ్ట్ వస్తుంది. అండ్ శారీ అంతా మీకు వీవింగ్ ఉంది. సో ప్లేన్ అయితే కాదు, మొత్తం అంతా మనకు గోల్డ్ వీవింగ్ ఉంది, రోజ్ వీవింగ్ అంటారు, సాఫ్ట్ వీవింగ్. అండ్ దీనికి సంబంధించి టెజల్స్ కూడా చూడొచ్చు ఎంత సూపర్ ఉందో. కింద వైపు వచ్చేసి పోచంపల్లి బార్డర్.
ఓకే,
చాలా క్లాస్ లుక్ ఉంది, చాలా చాలా హైలైట్గా ఉంది.
అసలు డిజైనే న్యూ మోడల్ డిజైన్ ఇదైతే, యూనిక్ డిజైనా యూనిక్ డిజైన్ అయ్యా దాంట్లో అననే అనరాదు అసలు.
యూనిక్ డిజైన్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అటాచ్ చేసింది.
ఓకే, అబ్బా బాగుంది. నాకైతే బార్డర్ వచ్చి దీనికి ఇంత అందం ఉందంటే అంత అందం ఉంది అసలుకి.
సో చూడండి, చిన్న బార్డర్లో, చిన్న బార్డర్ లైక్ చేసే వాళ్ళకి బెస్ట్ అని చెప్పొచ్చు.
చిన్న
సో దీంట్లో ఓన్లీ 3 కలర్స్ వస్తాయి.
ఓకే
3 కలర్స్ కూడా చాలా డిఫరెంట్ యూనిక్ కలర్స్ అయితే వస్తాయి. సో చూడండి, సో వీటిలలో కూడా మీకు ఒకవేళ ఆర్డర్ వైజ్ తీసుకుంటే ఒక్క కలర్కి సంబంధించి ఎన్ని పీసెస్ అయినా కూడా తీసుకోవచ్చు, అన్లిమిటెడ్.
ఓకే ఓకే, మాటలు లేవు మాట్లాడుకోవాలి లేవు అన్నట్టుగా బిజినెస్ చేసే తెలుగు నోరు అసలుకి ఎత్తకుండానే వావ్ వావ్ అంటూనే ఉన్నాం మనము. అంత సూపర్ కలెక్షన్స్, తక్కువ బడ్జెట్లో కలెక్షన్. ఆషాఢ మాసం రాబోతుంది, శ్రావణం కూడా ఇప్పటి నుంచి సీజన్ చాలా మందికి తెలుసు. కొత్తగా స్టార్ట్అప్ చేసేటోళ్ళకి ఇవాళ మీకు ప్లస్ పాయింట్, ఒక్క బాక్స్ ప్లస్ చేసుకోండి. ఒక బాక్స్ ప్లాస్టిక్ బ్లాక్ బాక్స్ అనేది మీకు ఇంకా డబుల్ ప్రాఫిట్ ఇస్తాయి ఈ శారీస్ అనేటివి. ఇంకా శైలజ గారు మీకు ఎన్ని ఐడియాలు కావాలంటే అన్ని ఐడియాలు ఇంకో వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీరు బిజినెస్ ఎట్లా చేసుకోవాలా, ఏం కథ, ఏం లేదు, ఎంత పెట్టుబడి అన్నీ మీకు చెప్పేస్తారు. అంటే ఆమె ఓపిక మీకు సేవ చేయడానికి ఉంది అసలుకి. ఇంకా మీరు ఎవ్వరు మిస్ కారని నేను అనుకుంటున్నా. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much Shailaja గారు. మన వాళ్ళ గురించి ఇంత తక్కువ బడ్జెట్ కొన్ని రేటు మెన్షన్ చేసి ఆల్రెడీ చెప్పేసిన.
కొన్ని ప్రీ బుకింగ్ మెన్షన్ చేయలేదు, కాల్ చేసి చెప్తాం.
Okay, thank you so much అండి.